ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలంలోని హుస్నాబాద్ పంచాయతీ భవన్లో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రంలోని రికార్డులను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. హుస్నాబాద్ గ్రామ పంచాయతీలో నామినేషన్ల ఉపసంహరణ సందర్భంగా గందరగోళం ఏర్పడింది.
ఇప్పుడు ఆర్ఓ గారు ఇక్కడ నుంచి మొత్తం ఎలక్షన్ రూల్స్ ఏమున్నాయి మొత్తం కనుక్కొని అన్ని చేసి చెప్పారు. అర్థమైందా? ఏ రిజల్ట్ వచ్చినా కానీ ఏమన్నా ఎవరైనా గొడవలు చేస్తే మాత్రం మంచిగా ఉండదు. ఏదైనా రిజల్ట్ ఉన్నా కానీ కామ్గా ఎవరు తీరానో వాళ్ళు పోండి. మళ్ళీ అది ఇది రిజల్ట్
అసలు
బాబు, ఎలక్షన్ రూల్స్ నీ గురించో కాదు, అందరి గురించి ఆలోచించాలి ఉంటుంది. ఎలక్షన్ రూల్స్ ఎందుకు ఆగుతావు, ఎందుకు ఆవేశపడతాను నువ్వు? మళ్ళీ ఒకటి ఇంకోటి మళ్ళీ ఏదో వచ్చినా కానీ మళ్ళీ ఇక్కడ గొడవ పెట్టుకొని గలాలు ఎగరేసుకొని చికాకులు చేస్తే
ఉత్తగా వెళ్ళిపోతాం.
యాక్సెప్ట్
మీరు ఏం చెప్పినా మేము అంగీకరించిపోతాం. సరే చెప్పండి.
నేను ఎంపీడీఓ ఇచ్చిన ఎంపీడీఓ సార్ చేసిన దాని గురించి క్లారిటీ కోసం డిపిఓ సార్కి, డిస్ట్రిక్ట్ మన పంచాయతీ ఆఫీసర్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి ఫోన్ చేసి తీసుకున్న క్లారిటీ ఏంటంటే, ఒకసారి విత్డ్రా ఇస్తే అది కన్సిడర్ చేయాల్సిందే, విత్డ్రాని క్యాన్సిల్ చేసేది లేదు. సో కాబట్టి ఓన్లీ ఇప్పుడు కాంటెస్టింగ్ క్యాండిడేట్ కొవ్వూరి పద్మ గారు మాత్రమే ఉన్నారు.
సార్ ఒక రాజ్యాంగం చూడండి, ఎంపీడీ ఎంపీడీ ఏ రూల్లో చెప్పండి ఒకసారి.
సార్ మేడం మేడం అధికార పార్టీకి అధికార పార్టీకి ఒక రకంగా, ప్రతిపక్ష పార్టీకి ఒక రకంగా, ఇండిపెండెంట్ ఒక ఒక రకంగా చెప్పకండి మీరు. అర్థమైందా మేడం? మీరు
ఏమో దళితులు దళితులని ఏం ఇవ్వట్లేదా?
అట్లా
ఏమో దళితులని ఇవ్వట్లేదు అంటున్నాం
మేడం. ఇప్పుడు అధికార పార్టీలకి మీరు తొత్తుల పని చేస్తున్నారు.
మాధవ్ మాధవ్ అనే క్యాండిడేట్ దళితులు, మాధవ్ అనే క్యాండిడేట్ దళితులు, మీరు దళితులకు ఎందుకు ఇవ్వట్లే? అది కావాలా?
మాకు కూడా ఇవ్వండి. మాకు కూడా ఇచ్చేదాకా మేము కదలం. ఇక్కడ పట్టాయిస్తాం మేము. మేము కదలం.
నేను వచ్చినప్పుడు మీరు ఏమన్నా రిటర్న్ ఇచ్చి ఎంపీడీ గారు చెప్పారని తీసుకున్నామన్నారు. ఇప్పుడు నేను అడిగితే మీరు ఇప్పుడు ఫోన్ లో మాట్లాడినాక వాళ్ళు మీరు వాయిస్
మహిళకు ఉండే ఒక డోరా మీద అది?
టూ వేస్ అన్న
మొత్తం అబద్ధాలు చెప్తారు.
లేరంటారు.
ఒక కట్ట తల్లి కాదు, నీకు బిడ్డలు లేరా?
కాదు, మీరు ఒక విషయం చెప్పి మళ్ళీ రెండు సార్లు మాట మార్చి ఎట్లుంటుంది చెప్పండి.
నీకు బిడ్డలు లేరంటారా?
రెడ్డి గారు,
ఒక ఆడబిడ్డకు పని చేయండి. ఆడ ఎవరికి ఎందుకు, మీకేం భయం అండి? ఎన్నికలు అయితే ఎన్నికలు అయితే సంప ఎట్లా పోయిందో ఆ రాజ్యాంగ ప్రకారం అడగండి.
రా- రాజ్యాంగ రూల్ ప్రకారం ఒక దళిత బిడ్డ మళ్ళీ అడుగుతుంది, ఇద్దరు అయ్యరా?
ఈ
అంటే దళితురాలు నామినేషన్ వేసి మళ్ళీ విత్డ్రా చేసుకుని మళ్ళీ అడిగితే మళ్ళీ ఇయ్యరా?
ఇయ్యండి అంత.
అంటే ఉన్నత వర్గానికి మీరు కొనుక్కోతారా అధికార పార్టీ వాళ్ళు?
అందుకే
మీరు మీరు ఎవరు తరపున ఉన్నారు? అధికార వర్గానికి ఉన్నారా? రాజ్యాంగ రూల్ ప్రకారం ఎన్నికల అధికార సెక్షన్ నడుస్తున్నారా మీరు? అది కావాలరా?
మేడం, ఆమె స్పృహలోనే ఉన్నది, తెలివిగానే ఉన్నది. ఆ వాలంటీర్ వచ్చింది.
ఆఫీసర్ ఎంపీడీఓ గారు, ఆయన ఇన్ఛార్జ్ ఉన్నాడు.
సార్, అదే సార్.
ఎవరైనా సరే కావాలి సార్, ఎవరైనా కావాల్సిందే.
ఆయన ఎంపీడీ సంతకం పెట్టుకోవాలి ఈడ.
ఆమెని ఎవరు
నాకుంది అధికారం ఇచ్చే అధికారం నాకు లేదు. ఏమన్నా మేము? అరే, అందరూ తీసుకోరా? అరే, అందరూ రమ్మని. మొత్తం రమ్మని, ఆడవాళ్ళు మొత్తం రమ్మని.
మేడం సార్ అభ్యర్థి
అందరూ అందరూ రమ్మని. అరే, ఉండు, ఉండు, ఉండు.
రెడ్డి గారు, రెడ్డి గారు, ఇది కాదు సమస్య. ఎన్నికల అధికారులు అందరూ ఇలా బంద్.